హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Jyothi. Welcome back to our channel. గాజుల్ని ఇలా పెట్టుకుంటే దుమ్ము పట్టి పాడైపోతాయి, బాగా దుమ్ము దుమ్ముగా అయిపోతాయి. అలా అవ్వకుండా వాటర్ bottle తో గాజులు పెట్టుకోవడానికి వీలుగా తయారు చేయబోతున్నాను. ముందుగా వాటర్ బాటిల్కి పైన స్టిక్కర్ తీసేయాలి. వాటర్ బాటిల్ ఇలా కర్వ్ ఉన్నది కాకుండా సమానంగా ఉన్నది తీసుకుంటే బాగుంటుంది. ఇంట్లో ఇదే ఉంది కాబట్టి దీంతో చూపిస్తున్నాను. అలా పై భాగం కట్ చేసుకొని ఇలా కత్తెరతో ఒక ఇంచు వరకు అటు ఇటు కట్ చేసుకోవాలి నీట్గా. ఇలా కట్ చేసుకున్న తర్వాత మన దగ్గర టేప్ ఉంటుంది కదండి, ఆ టేపుని నీట్గా వేసుకోవాలి. కట్ చేసిన భాగం షార్ప్గా ఉంటుంది కదా, మన చేతులు అవి కట్ అవ్వకుండా ఇలా నీట్గా వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసుకోవాలి. మీరు నీట్గా వేసుకోండి. ఇలా మొత్తం టేప్ వేసుకున్న తర్వాత బాటిల్లో గాజులు ఎన్ని వీలైతే అన్నీ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల గాజులు దుమ్ము పట్టకుండా ఉంటాయి. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నీట్గా అందంగా కూడా కనిపిస్తుంది. మనం ముందు భాగం కూడా కట్ చేసింది ఉంది కదండి, అది కూడా చక్కగా ఇలా మూత భాగంగా మూత పెట్టుకొని డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఈ వీడియో ఎంతమందికి నచ్చిందండి? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel.